Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో చికెన్ వడలు వేసుకుందాం.
అయితే అత్త చికెన్ వడలు వేస్తున్నావా?
చికెన్ వడలు వస్తున్నాను చిన్ని.
సరే అయితే.
మనకు అర్థమయ్యేలా చెప్తాం.
సరే.
చిన్ని, మన చికెన్ వడలకి సంబంధించి చెప్తాను సార్
అత్త. ఉమ్,
పదార్థాలన్నీ.
ఉమ్,
చికెన్ హాఫ్ కేజీ, స్కిన్లెస్.
ఉమ్, ఉమ్,
చూడు, ఒక ఉల్లిపాయ చిన్న సైజు, రెండు పచ్చిమిర్చి, కొంచెం పసుపు, రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్,
ఉమ్. ఓకే అత్త. ఉమ్, ఉమ్,
రెండు స్పూన్లు శనగపిండి, అర స్పూను కారం, ఒక స్పూను అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీడిపప్పు,
ఉమ్, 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 ఉమ్,
కొంచెం చికెన్ మసాలా అర స్పూను, మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఒక అర స్పూను,
ఉమ్, ఉమ్,
తగ్గ సాల్ట్, ఒక కోడిగుడ్డు,
ఉమ్, ఉమ్,
కొత్తిమీర కొంచెం.
ఉమ్.
ఇవన్నీ తయారు చేసుకుందాం. ఇప్పుడు
సరే అత్త.
చికెను కుక్కర్లో వేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
చికెన్ కుక్కర్లో వేసి కొంచెం పసుపు వేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను.
ఉమ్,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం వాటర్ వేస్తున్నాను దీన్ని.
ఉమ్,
కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను.
ఉమ్,
ఒక్క మూడు విజిల్స్ కుక్కర్లో పెట్టుకుంటే కొంచెం త్వరగా అయిపోద్దని నేను కుక్కర్లో పెడుతున్నాను.
సరే.
స్టవ్ వెలిగించి కుక్కర్లో పెడుతున్నాను.
ఉమ్,
ఒక మూడు విజిల్స్ విజిల్స్ వచ్చేస్తే సరిపోద్ది.
సరే అత్త.
మూత పెడుతున్నాను. చిన్ని, చికెన్ ఉడకబెట్టాం కదా, ఇప్పుడు తీసాను.
ఆ, అత్త. ఉమ్, ఉమ్,
ఇది చల్లారింది.
ఉమ్,
ఇప్పుడు పీసెస్ తీసి మిక్సీ పట్టుకుంటాం మనం.
ఉమ్,
చిన్ని మిక్సీలోనే వేసాను చికెను.
ఉమ్.
ఇప్పుడు ఇందులోనే
బోన్స్ లేకుండా వేస్తా అత్త.
మొత్తం నీట్గా చేసి వేసాను.
ఉమ్,
ఇప్పుడు ఇందులో ఒక గుడ్డు చితకొట్టి వేసుకుంటున్నాం.
సరే అత్త.
ఇప్పుడు మిక్సీ పడతాను.
ఉమ్,
అది కూడా బర్గ్ బర్గ్గా.
ఉమ్.
చిన్ని మిక్సీ పట్టేసాను, ఇప్పుడు తీస్తున్నాను.
సరే అత్త.
చూడే, ఇంకో చూడు, బర్గ్గా చేసుకున్నావా, మెత్తగా కాదు, బర్గ్ బర్గ్గా.
ఉమ్, ఉమ్. పేస్ట్లా చేయకుండా
కొంచెం బర్గ్ బర్గ్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఉమ్,
చికెన్ తగులుతూ ఉంటుంది కదా.
సరే అత్త.
ఇప్పుడు ఇందులోకి వేస్తున్నాను కారం వేస్తున్నాను, కొంచెం కారమే, శనగపిండి,
హ్మ్. హ్మ్.
కొంచెం కార్న్ఫ్లవర్ వేసాం కదా, పచ్చిమిర్చి, జీడిపప్పు చిన్న చిన్న ముక్కలు చేసాను వేస్తున్నాను, ఉల్లిపాయ వేసేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ
సరే అత్త.
ఇవన్నీ వేసాక కొంచెం ఇంట్లో మసాలా, చికెన్ మసాలా కొంచెం వేస్తున్నాను, అర స్పూను.
హ్మ్. హ్మ్. సరే అత్త.
మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఒక అర స్పూన్ వేస్తున్నాను.
హ్మ్.
లేదంటే చికెన్ మసాలా ఏంటి, చికెన్ కదా టేస్ట్ బాగుంటుందని, చికెన్ టేస్ట్ వస్తుందని వేస్తున్నాను.
హ్మ్.
కొంచెం తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఏంటంటే మనం చి కొంచెం సాల్ట్ చూసుకుని వేసుకుంటే
సరే.
అదే. కొత్తిమీర కూడా వేస్తున్నాను, కొంచెం చిన్నగా తరుక్కున్న కొత్తిమీర.
హ్మ్.
ఇవన్నీ బాగా మిక్స్ చేస్తున్నాను. ఇదన్నీ కలిపేటప్పుడు వాటర్ వస్తుంది మనకి.
హ్మ్.
ఆల్రెడీ చికెన్తో ఉడకబెట్టాం కదా వాటర్, ఆ వాటర్ ఉంది కదా,
హ్మ్. ఆ వాటర్‌తో ఆ వాటర్ వేసుకోవాలా? వాటర్ కానీ పడితే?
ఆ వాటర్ పడితే కొంచెం ఆ వాటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
సరే అత్త.
ఇంకో చిన్ని ఎలా కలిపాను. కొంచెం మనం చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఏంటంటే గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేస్తున్నాను.
హ్మ్. సరే. సరే అత్త.
ఇది కలుపుకుంటా చూసుకుంటా కలుపుకోవాలి.
హ్మ్.
నాకు ఈ వాటర్ పట్టేస్తుంది,
అవును. హ్మ్.
నాకు ఈ వాటర్ సరిపోయింది.
హ్మ్.
చికెన్ వాటరు బాగా కలిపితే
హ్మ్. ఓకే అత్త. వడ షేప్ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. అంతేనా?
వడసేపు అంతా వస్తుంది కదా.
హ్మ్.
ఇలా కలుపుకుంటే ఇది పేనం పెట్టుకునేటప్పటికి బాగా నానుతుంది.
హ్మ్. హ్మ్.
పది నిమిషాలు, ఎక్కువ అక్కలొద్దు, పది నిమిషాలు నానితే సరిపోద్ది.
సరే అత్త. హ్మ్.
చిన్ని పెనం పెట్టాను, ఆయిల్ టీ బ్యాగ్ ఆయిల్ పెట్టాను, వేస్తున్నాను.
సరే అత్త.
నేను తక్కువ వేస్తున్నాను ఆయిల్, ఎందుకంటే అది మళ్ళీ వేరే కర్రీస్లో ఎక్కువ వేసుకోలేం కదా.
హ్మ్.
అది కొంచెం మరగనిస్తే ఆయిల్, చిన్న ఆయిల్ హీట్ అయిపోయింది.
సరే అత్త.
ఇప్పుడు మనం వడలు వేస్తున్నాను. సిమ్లో మాత్రం వేగాలి.
హ్మ్.
లోపల పైన ఎగిపోతాయి కానీ
ఉమ్,
లోపల ఉడకవు కదా, అందుకని సిమ్లో పెట్టుకుని స్లోగా వేపుకోవాలి.
ఉమ్.
సిమ్లో పెట్టుకుని స్లోగా వేపుకుంటే లోపల ఇవిగా ఉంటాయి. స్పీడ్గా వేగిపోయినాయి అనుకో లోపల పచ్చిగా ఉంటాయి.
సరే.
అందుకని సిమ్లో పెట్టేస్తున్నాను. ఇంకా చిన్న ఇంకా కొంచెం వేగాలి.
ఇంకా ఫ్రై అవ్వలేదు అత్త.
ఇంకా ఏంటంటే లోపల ఉడకదు.
ఉహు.
ఏంటంటే కొంచెం కొంచెంగా స్లోగా సిమ్లో పెట్టి ఎక్కువ టైం పడుతుంది దీనికి.
సరే అత్త.
స్లోగా ఉడకాలి లోపల చికెన్ కదా, లోపల బాగా ఉడికితే బాగుంటుంది.
ఉమ్. సరే అత్త.
అందుకని ఇంకా ఇంకా కొంచెం వేగాలి.
ఉమ్. సరే అత్త.
ఇప్పుడు తీసేస్తున్నాను.
ఉమ్.
రెండో వేస్తున్నాను.
సరే అత్త.
ఇంకా చిన్న ఇంకా కొంచెం వేగాలి.
ఇంకా ఫ్రై అవ్వలేదు అత్త.
ఇంకా
ఉమ్.
చిన్ని చికెన్ వాళ్ళు తయారు చేశాను. ఎలా ఉందో టేస్ట్ చెప్దాం.
ఉమ్.
కచ్చప్లో ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్.
ఉమ్.
ఉల్లిపాయ నిమ్మకాయ వేసుకుని తినచ్చు.
చాలా బాగుంది అత్త.
బాగుందా? పిల్లలకి స్నాక్స్ కింద బాగుంటుంది బాగానే.
సరే అత్త. ఈ టిప్స్తో చేయండి, మా అత్త చెప్పిన టిప్స్తో చాలా బాగా వస్తున్నాయి చికెన్ కూడా. మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ సపోర్ట్ చేయండి.